ఆది కాండము 50 అధ్యాయం 22 నుంచి. యోసేపు అతని తండ్రి కుటుంబ వారును ఐగుప్తులో నివసించిరి. యోసేపు 110 సంవత్సరములు బ్రతికాను. ఎన్ని సంవత్సరాలు బ్రతికాడండి యోసేపు గారు? ఈయన్ని ఎలాగ అమ్మేశారు? ఐగుప్తీలకు అమ్మేశారు. అమ్మేసినప్పుడు కూడా ఆయన ఎన్ని సంవత్సరాలు బ్రతికాడండి? కానీ వీళ్ళు తండ్రికి ఏం చెప్పారు? క్రూర మృగము చీల్చేసింది, నీ కుమారుడు చనిపోయాడు అని చెప్పారు. అలాగ చాలా కాలం తండ్రిని నమ్మించేశారు. ఇంట్లో ఉండి కొంచెము కూడా హింట్ ఇవ్వకుండా. మరి ఆనాడు ఎంత ఆత్మపూర్ణులుగా ఉండేవారు కదండి. యోసేపు గారు బ్రతికే ఉన్నాడు, క్రూర మృగము చీల్చలేదు, ఆయన్ని అమ్మేశారు. కానీ ఈ విషయాలన్నీ తండ్రికి వీళ్ళు అబద్ధం చెప్పేస్తున్నారు. కానీ ఈయనకి తెలీదా? యాకోబు గారికి తెలుసా తెలీదా? తెలీదు. కొన్ని విషయాలు ఈవేళ గుర్తుపెట్టుకున్నామా, హర్ష, ప్రణవ్ అండ్ గౌతమ్, కొన్ని విషయాలు దేవుడు మనకి మరుగు చేస్తారు. సంగతి దాచుట అని లేఖనాల్లో ఉంది, ఘనత అనింది. యోసేపు గారి సంగతి యాకోబు గారికి దేవుడు ఏం చేశాడండి? మరుగు చేశాడు. కొన్ని సంగతులు మన విషయాల్లో మన జీవితంలో జరిగేవి దేవుడు ఏం చేస్తాడండి? మరుగు చేస్తాడు. అందుకనే దేవుడు సిద్ధపరిచినవి కంటికి కనబడవు, చెవికి వినబడవు, మనిషి హృదయానికి గోచరము కావు.